దైవభక్తి అంత ప్రయోజనము. ఉపదేశం ప్రయోజనం, దైవభక్తి ప్రయోజనం. మరి దేవుని సంగమా, మీ అందరిని చిన్న మాట అడుగుతాను. మీ నిజమైన దైవభక్తిలో ఉన్నారా? మీరు నన్ను తప్పుగా ఏం అర్థం చేసుకోకండి. ఒక అన్నయ్యగా, ఒక కొడుకుగా, అమ్మా మిమ్మల్ని ప్రేమించే వ్యక్తిగా నన్ను అర్థం చేసుకోండి. మీరు నిజమైన దైవభక్తిలో మీరుంటే మీకే ప్రయోజనకరము. ఆమేన్, హల్లెలూయా. అర్థమైందా ఏమండి? భక్తిలో వాటా ఉందండి? భక్తిలో వాటా ఉందమ్మా? అస్సలు నా భక్తి నాకే ప్రయోజనము, మీ భక్తి మీకే ప్రయోజనము. అందుకే మీరు చేయవలసింది ఏంటంటే, మీరు భక్తి చేస్తూ మీ ఇంట్లో ఉన్న మీ భర్తను మీ పిల్లలను కూడా భక్తిలో నడిపించాలి. అదేంటండి అని మీరు నన్ను అడిగితే, దేవుని సంగమ ప్రయోజనకరమైన స్థలమునకు నడిపించట చాలా ప్రయోజనం. ఆమేన్, హల్లెలూయా. ప్రయోజనకరమైన స్థలముకు నడిపించట చాలా ప్రయోజనం. ఈ మాట మీకు అర్థమైందో లేదో ఈరోజు ఆలోచించండి. దైవభక్తి మనమే దైవభక్తి చేసి మన ఇంట్లో ఉన్న వారిని దేని బిడ్డలారా ఇడిచిపెట్టేస్తే చెప్పండి, వారు నష్టపోతారు, మనం లాభం పొందేస్తాం. అందుకే నేను అంటాను, మీరు ఎంతగానో ప్రేమించే మీ భర్తను, మీరు ఎంతగానో ప్రేమించే మీ పిల్లల్ని, మీరు ఎంతగానో ప్రేమించే మీ కుటుంబాన్ని నిజమైన దైవభక్తిలోకి మీరు నడిపిస్తే వాళ్ళు కూడా ప్రయోజనం అనిపిస్తారు. అనిపించాలా? అందరూ అనిపించాలి. ఓ బిర్యానీ పొట్లం ఇంట్లో మనం తెచ్చుకుంటే అందరూ తింటారా? ఒకళ్ళు తినేస్తారా? అందరూ తినాలి. అలాగా ప్రతి విషయంలో కూడా అందరూ అనుభవించాలి, ప్రతిదీ అనుభవించాలి. చాలా మంది అంటారు చూడండి, ఏమని అంటారో తెలుసా? నీ భక్తి నువ్వు చేసుకోయ్యా. పాపం భర్తలు ఏమంటారు, నీ భక్తి నువ్వు చేసుకోయ్యా, నన్ను ఏమేమి ఇబ్బంది పెట్టక. మరి ఆయన ప్రయోజనం వద్దా? మీరు అంట్లా అనాలి, ఏమండి నా భక్తి నన్నే కాపాడుతుంది, మీరు కూడా రండి, మీ భక్తి మిమ్మల్ని కూడా కాపాడుతుంది. ఈ జీవంలోనూ తోడై ఉంటుంది, నిత్య జీవంలో కూడా తోడై ఉంటుంది, అన్ని విషయాల్లో కూడా మనకు ప్రయోజనమే అని మీరు చెప్పండి. ఆమేన్, స్తోత్రం. ఎందుకంటే భార్య భర్తలు అంటే చెప్పండి, దేవుడు అంటాడు సగం సగం, సగం సగమేనా? అంతేనా? మరి మీరే మీరే పొందేసుకుంటారా? ఒకవేళ మీరు భార్య భర్తలు వచ్చారంటే మీ పిల్లలకు ప్రయోజనం వద్దా? వద్దా? వాళ్ళు చూసినా చూడపోయినా కానీ, అమ్మా వాళ్ళు మనం చూసినా చూడపోయినా కానీ వారు కూడా ప్రయోజనులు అవ్వాలి. దేవునికి మహిమ కలుగును గాక.